Hi guys, welcome back to our channel Vinny's World. ఈరోజు వీడియోలో మైసూర్ బోండాలు ఇంట్లోనే ఎలా పర్ఫెక్ట్గా చేయాలో చూపిస్తున్నా. ఈ బోండాలు వేసినప్పుడు లోపల పిండి పిండిగా ఉండిపోతూ ఉంటుంది. సో అలా ఉండకుండా ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేసేయచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఈ మైసూర్ బోండా చేయడానికి ఒక కప్ పెరుగు తీసుకుందాం. అందులోనే రుచికి తగ్గ సాల్ట్ తీసుకుని ఒక ఫైవ్ మినిట్స్ బాగా బీట్ చేయాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వస్తే సరిపోతుంది. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు వంట సోడా వేసుకుని ఒక టూ మినిట్స్ పాటు బీట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఏ కప్తో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్ వరకు మైదాపిండి తీసుకోవాలి. ఈ పిండిని పెరుగులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒకసారి వాటర్ వేసేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ మైసూర్ బోండాల్ని హెల్తీగా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు.
పిండి మొత్తం కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇలా ట్యాప్ చేస్తూ కలపడం వల్ల Mysore bonda taste and texture అనేది సూపర్గా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా బీట్ చేసుకోవాలి.
ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్కి పట్టేట్టుగా ఎన్ని మైసూర్ బోండాలు వీలైతే అన్ని మైసూర్ బోండాలు వేసుకోండి. చూసారు కదా బోండాలు అన్నవి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. వన్స్ బోండాలన్నీ వేసేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మన పర్ఫెక్ట్ అండ్ క్రిస్పీ మైసూర్ బోండాలు అనేవి రెడీ. ఆయిల్ అన్నది అస్సలు పీల్చకుండా పర్ఫెక్ట్గా వస్తాయి మైసూర్ బోండాలు. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విన్నీస్ వరల్డ్ని ఫాలో అవ్వండి.